మందిరంలో కాదు నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తుండాలి నా స్వామి నా స్వామిని నేను మురిసిపోతుండాలి ఎక్కడైనా నది ఆగిందావో రాత్రి ఆగలేదే నా మనస్సు ఎందుకు ఆగాలి నీ పాద స్మరణము నుంచి ఘనసింధువు సింధువు చేరిడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై ప్రవహించి వెళ్ళిపోవాలంటే ఇది ఎలా ఉండాలి ఈ ప్రవహించడం అన్నది అత్యాదర వృత్తితో బా శనివారం అండి తెల్లవారకట్ లేచి ఐదు గంటలకి సుప్రభాతం చేసుకోవాలి ఈ శనివారం ఒకటి బాబు అస్తమానం వచ్చేస్తామని చచ్చిపోతున్నాను లేవలేక అని విసుక్కుని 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 వచ్చేసింది శనివారం వచ్చేసింది శనివారం అని ఐదు గంటలకు అలారం కొట్టేటప్పటికి అనవసరంగా పెట్టుకున్నాను ఈ అలవాటు సుప్రభాతం చేయడం లేవలేకపోతున్నాను ఏం చేస్తాను అని మళ్ళీ ఆమె వెంకటేశ్వర స్వామి వారు విని ఆహా నా సుప్రభాతం నీకంత బరువు అయిపోయిందా అని ఏమైనా చేస్తాడేమో అని భయం వేసి ఇలా ఇలా లెంపలేసుకొని నాయన సంసారంలో ఉన్నాను ఏదో అంటాను పట్టించుకోకు అని మళ్ళీ వెళ్ళి పూజా మందిరంలో కూర్చున్నటువంటి పూజ దేనికోసం ఎందుక పూజ ఆ పూజ అందుకోసం కాదు మన్మూర్ధని కాళపే వీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరస్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీవేంకటేశౌ శరణం ప్రపద్యే అని నువ్వు శరణాగతి చేస్తుంటే నీ మనస్సు రమించిపోవాలి ఒక్కొక్క శ్లోకం చదువుకుంటుంటే స్వామి మీద యోషాగణీ నవరద్రి విమధ్యమాని ఘోషాలయేషు దిబంధన తీవ్ర ఘోషా రోషాత్కలి దంభా శ్రీవేంకటా చలపతే తమ సుప్రభాత అని ఎప్పుడు చదువుతారని మనసు ఉరకల వేయాలి వెంకటేశ్వర రా లే లే అంటే లేవపోతే నీకు గుర్తుందా పక్క ఇళ్లలో గోపికల ఇళ్లలోకి వెళ్ళి వెన్న దొంగతనం చేసేవాడివి వాళ్ల ఇళ్ళల్లో నువ్వు పుట్టిన తర్వాత నువ్వు మాధవుడివి కదా లక్ష్మీదేవి భర్తవి నువ్వు పుట్టిన తర్వాత రెండు షేర్లు పాలించే ఆవులు నాలుగు షేర్లు ఇవ్వడం మొదలెట్టాయి దాంతో ఇంతంత కడవల్లో పెరుగు ఇలా గడ్డ పెరుగుండేది దానికి ఒక కవం ఆ కవ్వానికి ఒక తాడు ఎన్న చూసాం మన కాపవరంలో మా సూర్యనారాయణ గారి ఇంట్లో చూసాం ఆ కవ్వం అది పట్టుకుని చిలకడంలో ఒక అందం ఆ చిలుకుతుంటే గట్టి పెరుగులోకి తిరగలేక తిరగలేక కవ్వం తిరుగుతుంటే ఈ కవ్వం చప్పుడు అప్పుడప్పుడు టక్కని కుండకి తగులుతుంటుంది కుండ చప్పుడు కుండ చప్పుడు కవ్వం చప్పుడు చర్ చస్ అని కవ్వం టక్ టక్కని కుండ కొట్టుకుంటుంటే కుండకి కవ్వానికి పెరుగుకి కవ్వానికి యుద్ధం జరుగుతుందా అన్నట్టుగా చప్పుళ్ళు వస్తున్నాయ్యా గుర్తురావట్లా లేచిరా అని పిలుస్తూ ఉంటే యోషా గణైన తీవ్ర ఘోషాహ స్వామి వెంకటాచలంలో ఇది చదువుతుంటే వకుళమాత అక్కడేగా ఉంది యశోదా రూపంలో ఇవన్నీ విని నీ సంగతేమో గాని ముందసలు యశోదాదేవి మాతగా వచ్చి అవును నిజమే ఇప్పుడు ఏమిటో అలా పాపం అలా నిలబడి ఎప్పుడు వచ్చిన వాళ్ళని అలా వాళ్ళ పాపాలు తీసేసి వాళ్ళని రక్షించి ఇప్పుడంతాను ఈ పెద్ద సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన తర్వాత పిల్లాడు ఖాళీ లేక ఎప్పుడో వచ్చి ఒక రెండు నిమిషాలు అమ్మ దగ్గర కూర్చునే పిల్లాడిని చూసి అమ్మ అంటుంది ఏమిటారా ఇప్పుడు ఏముందిరా సంతోషం హాయిగా నువ్వు ఐదో క్లాస్ చదువుకునే రోజుల్లో బ్యాగ్ వేసుకుని బూట్లు వేసుకుని పరిగెత్తుకుంటే వచ్చి అమ్మ అమ్మా నా దగ్గర కూర్చుని అమ్మ ఇదేంటమ్మా అమ్మ నీ నోరు ఎందుకమ్మా అని తెర్రగా ఉందంటే నేను తాంబూలం టిసర్ తీసి నీ నోట్లో పెట్టి నువ్వు నా దగ్గర కూర్చుని నేను పిల్లి మీద కథ కుక్క మీద కథ చెప్తే విన్న రోజుల్లో ఎంత సంతోషంగా ఉండేదోరా ఏం ఆఫీసరో ఏం ఉద్యోగం నీ ఖాళీ ఉండదు నీ పరిస్థితి చూస్తే నాకు బాధేస్తోందిరా అంటుంది అమ్మ ఎందుకని కుర్రాడు సంతోషపట్టలేదు సుఖంగా లేడు ఎప్పుడు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వాళ్ళు ఈ ఖాళీ ఉండదని అలా నాకనిపిస్తుంది యోషా గణీన వరదగ్ని విమధ్యమా అని ఈ శ్లోకం సుప్రభాతంలో జరిగితే గోకుళమాత ఏమనుకుంటుంది ఆ మీరందరూ ఇలా సుప్రభాతాలు చదువుతారు కానీ పాపం బిడ్డడి అవతారంలో ఏం సుఖపడ్డాడు అలా నిలబడ్డవాడు నిలబడ్డట్టు పది నిమిషాలు అవలేదు రెండింటికి తలుపేశారు మూడింటికి సుప్రభాతం పాడేస్తున్నారు బిడ్డడు పడుకున్నాడో పడుకోలేదో మీకు అక్కర్లేదు పైగానేమో ఆ రోజుల్లో కడవ కవ్వ ఆ కడవలో పెరుగు చొప్పుడయింది అని అండం ఒకటి అని అక్కడ ఒకడు మాత్రం ఇలా ఒకసారి మూ తిప్పుకుని ఆ రోజుల్లోనే హాయిగా ఉండేది సక ఆడుకుంటూ తిరుగుతూ ఉండేవాడు నా చుట్టూను ఇప్పుడు ఏముంది పాపం నైవేద్యాలని పేరే కాని లడ్డూలు యంత్రాలు ప్రసాదాలు వీటికే సరిపోయాయి అని ఒకళ్ళ మాత్రం మీకు జ్ఞాపకానికి వచ్చి ఆ ఎన్ని మాటలు చదువుతున్నా మీకు ఆ వెంకటాచలానికి మనస్సి వెళ్ళిపోయి ఒకళమాత గోడ ఆ కన్నం అందులోంచి వంటశాల అమ్మవారి పిల్లడికి ఎప్పటికీ వంటలు చేయించి వెంకటేశ్వరానికి తిను పులిహార తిను ఇవాళ బాగుంది జీడిపప్పు ఎక్కువించాను అని చెప్పి అంత స్వతంత్రంగా కూర్చుని పెడుతూ ఉంటే లేత అరిటాకు దగ్గర కూర్చుని అత్తయ్య గారు నేను వడ్డిస్తానులేండి అంటే ఉండమ్మా వాడికి వడ్డించుకోవడంలో నాకు తృప్తి అని ఒకళ్ళమాత వడ్డిస్తుంటే సరే మీరే వడ్డించండి లక్ష్మీదేవి కాళ్ళ గజ్జలు గల్లు మణిమంజీరములు మోగుతుండగా పాత్ర అక్కడ పెడితే ఒకళ్ళు కులమాత స్వతంత్రంగా తీసి ఇలా వేస్తే మీ చేతి కంకణములు కణకణలాడుతుండగానే పాయసం తీసుకుని తింటున్నప్పుడు ఒక కులమాత ఎంత పొంగిపోయి ఉంటుందో స్వామి యోషాగణేన వరదగ్ని విమధ్యమాని అని ఒక శ్లోకానికి పరవశించడానికి మీరు పరిగెత్తారు అనుకోండి పూజా మందిరంలోకి అప్పుడు మీరు పూజ చేశారు తప్ప చాలు ఒక్క శ్లోకం అయిపోయింది మీ పూజ రమించిపోయింది మీ మనస్సు ఒక ఉదాహరణకి చెప్పానంటే అలా మీరు రమించగలిగినప్పుడు ఆ ఆనందం కోసం ఒకటికి పది మాటలు పరిగెడతారు చూసిన సినిమాయే వెయ్యి మాటలు చూసినట్టు మళ్ళీ వెళ్ళి అబ్బా తల్లారిపోతుంది వెళ్ళిపోయి ఏంటి బాగా తల్లారిపోయింది ఎనిమిది గంటలకి లోపలికి వెళ్ళి వచ్చిన ఆకాశ సింధుక మల్లాని మనోహరాని అని కిటికీలోంచి చూసేటప్పటికీ ఎండపొడొచ్చినా మీదడిపోయి ఇక ఏమిటది తెల్లవారుజాము నాలుగు గంటలకి నేను స్నానం చేసి గబగబా బాల్కనీలోంచి పూజామందిరంలోకి వెళ్ళిపోతూ ఆకాశం వంక చూస్తే ఇంకా ఎర్రటి ఆకాశం చెట్ల మీద చిలకల యొక్క పలుకులు ఆ కూతలు వినపడుతుంటే ఆకాశ సింధుక మలాని మనోహరాని ఆదాయపాదర్చ అని ఆ సుప్రభాతంలో శ్లోకాలు చదువుకుంటుంటే నా మనసు రంజిల్లిపోవాలని మీరు ఓహో చదువుకుని ఏదో శ్లోకం దగ్గర మీరు ధ్యానంలో కలిగిపోయి ఆనంద అలా యోగిన వరదగ్ని విమధ్యమాని అంటుంటే విని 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 ఆవిడ లేచి ఆఖరికి ఏమిటోషాగణ్ని వరదగ్ని విమధ్యమాని ఐదింటి నుంచి చదువుతున్నారు ఆరైంది తర్వాత శ్లోకం చెప్పండి అంటే అప్పుడు గుర్తొచ్చి ఓహో ఇందాక నుంచి యోషాగణేన వరదగ్ని వి మధ్యమానే అని పొంగిపోయి పాడి చేసేసాలే ఎంత ఆనందం అనుభవించాను ఆ శ్లోకంలో అని మళ్ళీ మీరు చదువుకుంటే అప్పుడు మీరు పూజ చేశారు ఉత్తప్పుడు చదివారు శ్లోకాలంతే కదా నేను చెప్పింది తప్పండి అందుకని ఇది అడుగుతోంది కుంతీదేవి నేను అలా పూజ చేయాలి స్వామి నీ ఎందు నా మనస్సు అలా రమించిపోవాలి మందిరంలో కాదు నేను ఏ పని చేస్తున్నా నువ్వు నాకు జ్ఞాపకానికి వస్తుండాలి నా స్వామి నా స్వామిని నేను మురిసిపోతుండాలి ఎక్కడైనా నది ఆగిందావో రాత్రి ఆగలేదే నా మనస్సు కాగాలి ఆగాలి నీ పాద స్మరణము నుంచి ఘనసిం ఘనసింధువు చేరిడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై మదీయ బుద్ధి అదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర ఈశ్వర అంటే సర్వ జగన్యామ కొడవు నువ్వు తలుచుకుంటే ఏమి ఇవ్వలేవు అందుకని కృష్ణ నాకు అటువంటి భాగ్యాన్ని కటాక్షించవా నాకు ఈ మోహాన్ని తెంపవతలపరేవా